ఏంది అత్తయ్య చేపలు పొద్దు పొద్దున్నే చేపలు తెచ్చాడు ఏంది మావయ్య?
పొద్దునే వెళ్ళి మళ్ళీ లేట్ అయితే ఉండవని వెళ్ళి మామయ్య చేపలు తీసుకొచ్చాడు.
ఎన్నింటికి వెళ్ళాడు ఏంది?
ఆరున్నర కల్లా వెళ్ళాడు.
ఏం చేపలు ఇవ్వాలా కొంచెమే తీసుకొచ్చాడు?
పెద్దోడు ప్రోగ్రానికి వెళ్తున్నాడుగా, అందుకని పెద్దోడు ఉండడు, అది అందుకని కొంచెమే తీసుకొచ్చాడు.
ఏంది మరి రెండు సెట్లు వేస్తున్నారు, రెండు రెండు సపరేట్గా పెట్టారు?
ఇదేమో పులుసు, ఇదేమో ఫ్రై.
ఆహా ఆహా, పులుసుకి ఫ్రైకా?
మనవడు మనవరాలు ఫ్రై లేకపోతే తినరు.
మావయ్య కూడా అంతేగా, మావయ్య కూడా ఫ్రై అయితే తింటాడు బాగా.
తింటారు. పెద్ద అబ్బాయి పులుసు తింటాడు. అదే పెద్ద అబ్బాయి ఉండట్లేదుగా.
మరి రెండు తలకాయలు వచ్చినాయా? కొట్టుకుంటారు మీ పిల్లలు.
వచ్చినాయి, రెండు తలకాయలు వచ్చినాయి మనవడికి మనవరాలికి.
అదే కారం ఎట్ట తెలుస్తుంది అత్తయ్య, అంత కరెక్ట్ కొలత వేస్తారు?
పాతకాలం వాళ్ళం కదా మేము, అందుకని కొలత సరిపోద్ది తెలుస్తుంది. మూడు చెంచాలు వేసాను నిండా,
మూడు చెంచాలు. ఎన్ని కిలోల చేపలు తెచ్చాడు ఏంది మావయ్య?
నాలుగు కిలోలు.
నాలుగు కిలోల చేపలు రెండు కలిపి. ఇప్పుడైతే కారమును పసుపు ఉప్పేసి అట్లా అట్టి పెట్టేస్తే రెండు తిన్ని.
ఏం లేదు, కలిపేస్తా. కలిపేసి ఒక అరగంట సేపు అట్లా నాననిచ్చి ఉంచేస్తా.
అదే మరి మావయ్య చేపలు తేంగానే నన్ను లేపాల్సిందే, లేట్ అవలా?
ఏం లేట్ అయింది, తినేది ఎప్పుడో రెండింటికి.
కరెక్ట్గా నీసు వాసన వస్తుందిగా, ఈలోపు కడిగేసుకున్నారా?
కడిగేసాను. పులుసు చల్లబడితేనే బాగుంటుంది,
ఆహా, అదే అవునులే, పులుసు చల్లబడితేనే బాగుంటుంది, వేడి వేడిగా ఉంటే పెద్దగా టేస్ట్ ఏం తెలీదు.
అందుకని అన్నం అన్నం వేడిగా ఉండాలి, పులుసు ఏమో చల్లబడాలన్నమాట.
అదేలేండి.
అది
రాత్ర మీ అబ్బాయి అడిగాడు చేపలు తీసుకొస్తా పొద్దున్నే అని, ఇంకా ప్రోగ్రాంకి వెళ్ళి వచ్చి లేట్ నైట్ అయిపోయింది కదా.
రాత్రి రెండు దాటిపోయింది వచ్చేటప్పుడు కాడు. ఇది మెంతిపిండి మాట,
ఆహా, మెంతిపిండి.
అంటే వాసన రాకుండా ఉంటుంది.
అదే అదేలేండి.
అది
చూసా చాలా వీడియోల్లో మెంతిపిండి కూడా వేస్తారు.
కొంచెం మెంతిపిండి, కొంచెం గరం మసాలా దించేటప్పుడు.
అదే నేను వాళ్ళ చేపలు కాదేమోలే అని ఇంక నేను లెగల. చేపలు అయితే పొద్దున్న లేదు లేపమన్నాడు మీ అబ్బాయి, లేపాను, ఇంకా నిద్ర లేదు కదా ఇంకా.
రోజు పెందలాడ లేస్తున్నావు, స్కూళ్ళు ఉన్నాయిగా, ఇవాళ ఆదివారం లేని నేను కేకైలా.
అదే చేపలు అయితే పొద్దున్నే పిలుస్తారు కదా ఫోన్ చేసి అని చెప్పి నేను చూశాను. ఇప్పుడు ఇట్లా ఉల్లిపాయలు అవన్నీ కోసానా, మరి మసాలాలు అన్నీ వేసానా?
వేసేయి, నూనె కూడా ఇచ్చేయి.
మరి చింతపండు పులుసు?
ఇదిగో తీసే ఉంది.
ఇది ఎప్పుడుది పులుసు? ఆహా, నిన్న పులిహోరలోకి చేశాను అదా?
పులిహారలో పులుసు వేయొచ్చు, ఇట్లా తీసి అట్టి పెట్టుకొని పులిహార అవి కలుపుతూ ఉంటాం కదా, అట్లా అయినా వేయొచ్చు.
అదే అదేలే అదేలే మొన్న
నూనెలో మగ్గింది కాబట్టి ఇంకా బాగుంటుంది పులుసు.
ఆహా, అదే అదే సరిపోద్దా?
అదే చాలు చాలు, కొంచెమేగా ఫ్రైకి తీసాం కదా, సరిపోద్ది.
ఇంకొంచెం ఉడకబెట్టిన చింతపండు సరిపోద్దా? సరే, ఉప్పు కారం పెట్టారుగా, అయితే నేను ఈ లోపు ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు కోసి ఇచ్చానా?
చేసే నీళ్ళు నీళ్ళు ఇచ్చి నూనె.
సరే సరే, ఈలోపు నూనెనా? సరే సరే, అయితే ఉండండి ఇస్తున్నా. నూనె ఎక్కువ పోసేస్తే మావయ్య తేలింది అంటాడేమో అత్తయ్య.
చేపల కూరకి నూనె ఉండాలి, కారం ఉండాలి, చింతపండు ఉండాలి, లేకపోతే పులుపు రుచి రాదు.
అదే మావయ్య మళ్ళీ నూనె ఎక్కువైందేమో అంటాడు.
సరిపోద్ది.
వాస్తవానికి చేపల కూరకు అందరు నూనె ఎక్కువ వేసుకుంటారు మన ఇంట్లోనే.
అసలు దీంట్లో ఎన్నపూస కూడా వేస్తారు లాస్ట్లో.
ఆహా, టేస్ట్ కోసమా? అదేలేండి. మళ్ళీ మన కొత్త ప్రయోగాలు ఎందుకులే, మావయ్య తిడతాడేమో.
ఆహా, దించేటప్పుడు గరం మసాలా వేసి కొంచెం ఎన్నపూస వేస్తారు అన్నమాట.
ఆహా, అవునులే, కొత్త కొత్త టేస్టులు చూస్తేనే ఏది బాగుందని తెలుస్తుంది.
ఇది
మావయ్య ఏమో వెనకడ తరముడు కదా, అది బాగాలేదు ఇది బాగాలేదు అంటాడు.
ఇది కొత్త. ఆహా, ఎన్నపూస వేసేది కొత్త తరం కాదే, పాతోళ్ళే వేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఇట్లా నూనె వేసి ఊరుకుంటున్నారు.
ఆహా,
పాతోళ్ళే కొంచెం ఎన్నపూస వేసేవాళ్ళు మాట.
అదే అదే
మనం మజ్జిగ మీద తీస్తాం చూడు ఎన్నపూస, అది ఇంట్లో ఉంటుంది కదా, అది వేస్తారు కొంచెం.
పైన తేట వస్తుంది. అదే అదే కలిపేసాడు.
అది
అయితే ఈలోపు నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి ఇచ్చేస్తాను.
కలిపాను కలిపాను కొంచెం నీళ్ళు ఇస్తే పోస్తా.
సరే సరే అయితే సరే, నీళ్ళు ఇచ్చేనా?
ఉల్లిపాయలు పచ్చికాయలు కోసావా?
లేదత్త, ఇదిగో ఉల్లిపాయలు అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, బాగా ఎర్రపాయి. కాసేపు నీళ్ళల్లో వేసాను, ఒక ఐదు నిమిషాలు ఆగండి, కోసి ఇచ్చేస్తా. మళ్ళీ కళ్ళు మండుతాయి బాగా.
సరే.
పెద్ద ఉల్లిపాయలు రాలేదు, వేసేస్తా ఉండండి. కొంచెం మిక్సీకిను కొంచెం చిన్న ఉల్లిపాయలేగా కోసేది. మిక్సీ పేస్ట్ ఎన్ని కోయిన ఉల్లిపాయలు?
మిక్సీ ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్నవి అంటున్నావుగా, ఓ మాదిరిగా కోసి చూడు ఎన్ని అవుతాయో.
అవును, చిన్న పాయలు. సరే సరే అయితే సరే, కోసాక మీకు చూపిస్తా నేను, ఎందుకు కావాలో చూసుకోండి అయితే.
సరే, ఈ పులుసు అయితే కలిపేసా, ఉప్పు కారం పసుపు చింతపండు వేసి పులుసు కలిపేసా.
సరే సరే అయితే
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మసాలాలు కలిపేస్తే దీని పని అయిపోయినట్టే.
సరే అయితే ఈలో పక్కన పెట్ట.
ఈలోపు ఉప్పు కారం పసుపు దీనికి అర్దిస్తా,
సరే సరే అయితే ఈలోపు ఆ సెట్టు పక్కన పెట్టేసేయండి అయితే.
రాసేసి ఉంచుతాను.
సరే సరే
ఒక పావు గంట ఆగాక వేపొచ్చు.
సరే, ఇప్పుడు మీకు ఏమైనా ఇవ్వాలా?
ప్లేట్ ఇచ్చేసాయి.
ప్లేట్ ఇచ్చానా?
ఇదిగో చాలా ఈ ప్లేటు.
చాలు,
సరే, ఇంకేం కావాలి మీకు?
ఇంకేం వద్దు. మసాలాల సంగతి చూడు ఇక.
మసాలాలు వేసేస్తాను.
అది
అదే అదే దీనికి
చేపలు కొంచెమే కాబట్టి కారం కొంచెమే పట్టుద్ది.
అదేలే, గొడ్డు కారమే కదా.
గుడ్డు కారం
అదే అదే వీటికి పట్టేసి ఉంచుతారు ఈ లోపు.
పట్టేసి ఉంచుతాను. సాల్ట్ ఇయ్యి,
సాల్టీనా? సరే అయితే ఈలో పసుపు వేయండి, ఇస్తా సాల్ట్. సాల్ట్ చూసి వేయండి, మళ్ళీ ఎక్కువ అవుద్దాం. చేపలు కొంచెమేగా ఉన్నాయి.
అందుకే కొంచెం వేసా ఇది
ఉప్పు ఎక్కువ అయినా తట్టుకోలేము కానీ తక్కువ అయితే కలుపుకోవచ్చు మళ్ళీ.
అంతే.
ఇట్లా ముక్కలుగా అద్దేసి పక్కన పెట్టేస్తారా?
ముక్కలకి రాసి పక్కన పెట్టేద్దాం
అదే వాళ్ళ చేపలు కొంచెం ఒక్కొక్కరికి ఒక్కొక్క ముక్కగా వచ్చేది.
అంతే. ఎక్కువ ఉన్నప్పుడు ఉడుకుతా ఉండగానే తినేస్తాం.
<laughs>
నాకు
పోయిన వారం కంటే అంతకు ముందు వారం జనం కూడా బాగా వచ్చింది చేపల్లో. బాగా తిన్నాం చేపలు.
చేపలు బాగా తిన్నాం.
పెద్ద అత్తయ్య కూడా వచ్చింది, పెద్ద అత్తయ్య కూడా బాగా తింది.
ఇప్పుడు కొంచెమే, ఎందుకంటే పెద్దోడు ఉండలే అని.
అదే అదేలేండి,
పిల్లలు లేకపోతే ఏం తింటాం మనం?
అంతేలే. ఇంకా మళ్ళీ రేపు స్కూల్ కదా పిల్లలకి. ఏదో సెలవు రోజు అయితే కొంచెం ఎక్కువ తెచ్చుకున్నా రెండో రోజు తింటారు.
అందుకు
స్కూల్ టైంగా ఇంకా ఆదివారం ఒక్కరోజేగా తినేది. ఇట్లా అద్దేసి పెట్టేస్తే లోపు ఉప్పు కారం పట్టుద్ది వాటికి.
పట్టుద్ది. ఒక అరగంట సేపు అట్టా ఉంచేసాం అనుకో, ఉప్పు కారం పట్టుద్ది.
అదేలేండి.
తర్వాత మసాలాలు అవి వేపి వేసుకుంటాం.
అదే అదే నేను ఇదిగో పులుసులో కోసేసాను ఉల్లిపాయలు. ఇంకా ఇంకా చేపలు ఏపుల్లోకి మనం ఉల్లిపాయ గుజ్జు కావాలిగా, టమాటాలు ఏమైనా వేయాలా?
టమాటా అక్కర్లా, ఉల్లిపాయ గుజ్జు, మసాలాలు అంతే
అంతేనా? సరే సరే అయితే ఉన్నాను, వేసేస్తా మసాలాలు అవి.
వేసి
ఇగోండి అత్తయ్య, అయ్యేమో ఉల్లిపాయలు పులుసులోకి సరిపోతాయి. పులుసులోకి ఎన్ని కావాలో వేసేసుకోండి పులుసులో. బబ్బులు వాటర్ క్యాన్లో నీళ్లు పట్టేసాయమ్మా.
ఏం చెనక్కాయ చట్నీ అది?
కాదు కాదు, అది ఉల్లిపాయ పేస్ట్లే కానీ చాలా సరిపోతాయా?
చాలు, ఎక్కువే పడుతుంది.
మో ఎంత టైం పట్టిందా ఉల్లిపాయలు కోయడానికి?
ఇప్పుడు వచ్చేవన్నీ చిన్న చిన్న ఉల్లిపాయలు కదా. పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టాయి మధ్యలో వేసేసండి సార్ చాలుగా.
కరివేపాకు, కొత్తిమీర కూడా వేసా.
కరివేపాకు, కొత్తిమీర కూడా చాలా.
మసాలాలు కూడా వేసా, మసాలాలు కూడా ఇచ్చానా?
ఇచ్చేసావు. దీంట్లో ఏమేమి వేసావు?
దీంట్లో అల్లం, చిన్నులపాయి, పచ్చి కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, కొంచెం జీలకర్ర, ధనియాలు వేసా అన్నీ. గుజ్జు సరిపోద్దిగా మసాలా గుజ్జు?
సరిపోద్ది. ఇదే ఫ్రైలో కూడా.
కొంచెం ఇదే ఫ్రైలో కూడా అదే కొంచెమే అని చెప్పి నేను కొంచెం కొంచెం మసాలాలు తగ్గించా ఈసారి కొంచెం. చూసుకుని చాలదంటే వేస్తా.
సరిపోద్ది, చాలు, ఎక్కువ అయిపోద్ది మసాలా, చాలు.
సరే కలిపేసేయండి.
కొంచెం ఉల్లిపాయ గుజ్జు ఇచ్చేసాయి. ఇంకా
ఉల్లిపాయ గుజ్జు కూడా వేసేసా, కలిపేసేయండి. ఈసారి మావయ్యకి చెప్పి ఎడల్పు సెట్టు కొనుక్కోవాలి, చేపల సెట్టు పాడైపోయింది పాతదే.
గిన్నెలు పాడైపోయిన గిన్నెలు ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు గిన్నెలు.
అవును చాలా ఉన్నాయి అత్తయ్య సెట్లు అయ్యి.
అవి మార్చేస్తే వస్తాయి నీకు, నాకు కావాల్సినవి వస్తాయి.
అవును చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. పొలావ్ గిన్నెలు కూడా ఉన్నాయి, అవి కూడా మార్చేయాలి.
అవి మార్చేసి పొలావుకి ఈ చేపల సెట్టి
అదే పొలావ్ గిన్నె కూడా ఒక ఐదు కిలోల గిన్నె ఒకటిను, మూడు కిలోల గిన్నె ఒకటి తీసుకోవాలి. అవి అరిగిపోయి కింద మాడిపోతున్నాయి.
తెచ్చుకో.
ఇచ్చానా మసాలాలు?
డబ్బు
ఉల్లిపాయ గుజ్జు ఇచ్చా.
ఉల్లిపాయ గుజ్జు ఇచ్చేసి మార్చినా డబ్బులు వేయాలి.
ఉల్లిపాయ గుజ్జు సరిపోద్దిగా అది కూడా పేస్ట్.
చాలు.
ఇంకే రెండు ఏపుళ్ళోకి అయ్యి గుజ్జులు రెండు.
ఏపుల్లోకి నువ్వు సామాను తీసుకెళ్ళి వేసినా డబ్బులు పడతాయి ఉన్నాయి.
అవునులే పడతాయిలే, కాకపోతే ఇప్పుడు వచ్చేయండి ఏంటంటే మందం రావట్లేదు.
అందుకని ఏం చేస్తామంటే డబ్బులు చూసుకొని ఒకసారి.
మన ఒక్కొక్క గిన్నెలు ఎంత మందంగా ఉంటాయి సట్లు అవన్నీ.
అవును,
ఇప్పుడు అసలు ఎక్కడ వస్తున్నాయి? గట్టిగా నెల రెండు నెలలు వాడామంటే పక్కన పాడేయడమే వాటిని.
పారేయటం ఇంకంతే. ఇక
ఇంకంతేనేది. ఇంకా పులుసు ఇంక పొయ్యి మీద పెట్టేసానా, కాసేపు అట్లా ఉంచుతారా?
ఉంచుదాము, పది నిమిషాలు ఉంచేసి మూత పెట్టేసే దీని మీద.
సరే సరే అయితే ఈలోపు ఏపుడికి బాండి అవి పెట్టేసేనా? సరే అత్తయ్య ఫ్రైకి బాండి పెట్టేసా, వేసేనా?
వేసేయి, సిమ్లో పెట్టి ఏపు.
సిమ్లోనే పెట్టేస్తాలే.
లావుగా ఉన్నాయి కదా ముక్కలు.
సరే సరే ఓ నాలుగు గరిటెలు పోసా నూనె, తర్వాత చూసి పోస్తాను. ఎన్ని వచ్చినాయి అత్తయ్య మొత్తం ముక్కలు? నాలుగు ఎనిమిది ముక్కలు వచ్చినాయి, సరిపోతాయిలే.
ఎనిమిది
బబ్లు వాళ్ళ చేపలు కొంచెమే తెచ్చాడు తాత. ఒక్కొక్క ముక్క సర్దుకోండి. వస్తున్నాడు ఉండమ్మా, ఒక్కొక్క ముక్క సర్దుకోండి అమ్మా. ఒక పూటే వస్తుంది ఎప్పుడు ముక్క. ట్యూషన్ ఉందా మీకు ఈ పూట?
ఆహా లేదు.
సరే సరే అయితే. అత్తయ్య పిల్ల ఏం చేస్తుంది అత్తయ్య?
అంట్లు తోముతుంది.
అంటులతో ఉంటుందా? అదేంది?
ఆదివారం
ఏందమ్మా నువ్వు తోముతున్నావు?
సండే కదా మా ఖాళీ కదా, అందుకని చిన్న చిన్న అంట్లన్నీ తోమేస్తా.
చేతులు నొప్పులు పుడతాయేమోనమ్మా.
ఏ నొప్పి పుట్టాలి.
సరే అయితే కొంచెమే తోము, పెద్దవన్నీ నేను తోముకుంటాను, సరేనా?
సరే.
నీట్గా తోమేస్తున్నావా? Very good. అందుకే ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలంటారు. ఏమి అత్త రెండో వైపు తిప్పేస్తున్నాను. ఫోన్లో మొక్కలు ఇరక్కుండా తిరుగుతున్నాయి, మొక్కలు ఇరక్కుండా తిరుగుతున్నాయి.
సన్నగా ఉన్నాయి ముక్కలు.
ఒక్కోసారి ఇరిగిపోతాయి ముక్కలు.
ఈ కొవ్వు లేదులే, అంతకుముందు కొవ్వు ఉన్న ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు తక్కువగా ఉన్నట్టుంది.
పెద్ద ముక్కలుగా మూడు మూడు వేసాను, మళ్ళీ బాండి ఇలా ఒకదానికొకటి అతుక్కుపోతాయని.
బాగా కట్ చేయమ్మా.
బాగా ఏగనీనా పర్వాలే, మధ్యలో మిడిల్లోక.
మరీ అరవై అది రంగు తెలుసుగా.
సరే సరే అయితే సరే అయితే ఇప్పుడు ఏం చేయమంటారు ఇంకా?
ఉడుకు పట్టిందా? మూత తీసి చూడు.
ఉడకా? ఆ ఉడుకుతుంది పులుసు.
కొంచెం గరం మసాలాను కొంచెం కొత్తిమీర వేయి.
గరం మసాలా కొంచెం చాలా,
కొంచెం చాలు.
కొంచెం గరం మసాలా వేసాను,
కొంచెం కొత్తిమీర
కొత్తిమీర
కొంచెం కొత్తిమీర.
కొంచెమే ఇందాక వేసా, మళ్ళీ దించేటప్పుడు వేస్తా.
సరే కొంచెం వేసేయాలి అయితే.
అంతే.
ఏమన్నా కొంచెం సట్టు తిప్పునా అటు?
అటు ఇటు తిప్పు పిల్లకి వీడియో.
అటు ఇటు తిప్పుతున్నా అయితే కొంచెం. తిప్పే మూత పెట్టేసి ఉంచానా?
మూత పెట్టేసి సిమ్లో పెట్టు.
సిమ్లో పెట్టినా హైలో పెట్టినా? సిమ్లోనే పెట్టేశాను. ఆ ముక్క ఏగిపోయింది,
వేగితే అవి తీసేసి ముక్కలు వేయండి.
తీసేస్తున్నా. ట్రిప్ అయిపోయింది అయితే.
తీసేసి వేసేయి ముక్కలు.
పల్లెంలో వేసేస్తున్నాను.
సిమ్లో పెడితేనే ముక్కలు బాగా ఎగుతాయి చక్కగా.
ఆ సిమ్లోనే పెట్టి వేయించాను.
అదే అందుకే బాగా ఎగుతాయి.
అయితే.
పెద్ద ప్లేట్లో ఇద్దరికి
అబ్బో ఏంది పొద్దు పొద్దున అన్నం పెట్టేసుకుంది మా అమ్మాయి. ఏంటి అత్తయ్య
పచ్చడి ఉంది,
ఏం బాగా ఉసిరికాయ పచ్చడా?
చేపలు ఏపుడు ఉంది.
ఆహా, ఫ్రై నంచుకొని తింటదంట ఇప్పుడు.
ముక్క నంచుకొని తినేస్తుందంట.
మరి మధ్యాహ్నం భోజనంలోకి ఏం తింటావు అమ్మా? ఫ్రై ఇప్పుడు తినేస్తున్నావు.
పులుసు తింటది
ఫ్రై తర్వాత తిన్ను,
ఆ ఫ్రై తినవా? మరి ఏం తింటావు మధ్యాహ్నం?
పులుసు
పులుసు వేసుకొని తింటా.
పులు చేసుకుని తింటావా? సరే కలుపు అయితే. మరి మరి ఈ అన్నం ఎవరికి?
పెద్దోడికి బొబ్బులు గారికి.
ఆహా ఓకే, అయితే అన్నం చేంజ్ చేసేస్తున్నారు అయితే.
నువ్వు కూడా తిందువురా.
నేను తిన్నమ్మా, నాకు ఇంకా పని ఉంది కొంచెం అవ్వాలి, అన్నం అవ్వాలి కూర. మళ్ళీ డాడీ ప్రోగ్రాంకి వెళ్తాడు కదా, పన్నెండింటికల్లా బయలుదేరాలన్నాడు.
ఒక ప్లేట్ ఇస్తే ఇద్దరికి వేసేస్తా.
ఒకేసారి తినేస్తాను నేను మధ్యాహ్నం. ప్లేటీనా ఫ్రై ముక్కలు వేయడానికి?
ఇది నాది.
మీ నాన్నకి పెట్టు రెండు ముద్దలు.
మొహం కడలా నేను. అన్నయ్య అన్నయ్య తర్వాత వస్తా రాని, నువ్వు వేసుకొని తిను.
జాగ్రత్త, ముళ్ళులు ఉంటాయి,
సరిగ్గా పెట్టుకో.
ముళ్ళులు చూసుకుని తిను హనమ్మ.
చేపలు బాగా తింటారు వేళ్ళు చేపద్ది.
కరెక్టేలే గాని ఒక్కొక్కసారి ముళ్ళు కనబడదు.
బాగుందా?
ఎందుకు బాగోదు? చేపల కూర అయితే పిచ్చి అయితే నీ మనవరాలికి. ఏ చికెనో మటనో అయితే ఆలోచిస్తుంది ఆలోచిస్తుంది కానీ
ఉప్పు సరిపోయిందా? ఫ్రై ముక్కకి ఉప్పు పట్టిందా?
అసలు చేపల కూర ఉప్పులు పట్టకపోయినా కారాలు పట్టకపోయినా వెళ్ళిపోద్ది లోనకి.
ఆడెక్కడున్నాడు కేకే అదే.
స్నానం చేస్తున్నాడు బొబ్బులు. మా అమ్మకు కూడా చేపల కూర అంటే ఎంత పిచ్చో అత్తయ్య అసలు. సోమవారం వచ్చిందంటే బుట్ట పట్టుకుని తెల్లారికి ముందు బయలుదేరేది.
సోమవారం.
సోమవారం అంటే మండే.
అవును, ఆదివారం తినకుండా సోమవారం తింటావు ఏంటి?
సండే వెళ్ళి ఆదివారం పూట వెళ్ళి సోమవారం కూడా ఉంచుకునేది. ఆదివారం ఏమో పులుసు పెట్టేసేది. ఓ నాలుగైదు ముక్కలు తీసేసి అట్లా ఉప్పు కారం పట్టించేసి ఫ్రిడ్జ్ లో పెట్టేది. రెండో రోజేమో పచ్చి పులుసు కానీ టమాటా పచ్చడి కానీ చేసి ఆ ముక్కలు నంచుకుని తినేది అనమాట.
అట్లా బాగానే ఉంటుంది.
అట్లా అట్లా తినేది అమ్మ. బాగా తింటది చేపలు. ఆ పిచ్చే మా అమ్మాయికి వచ్చినట్టుంది. ఎవరిదో ఒకరి బ్లడ్ అనేది పడాలిగా. మీ మనవడికేమో చికెన్ పిచ్చి, మీది పడింది నాయనమ్మది.
బన్నీగాడు బన్నీగాడు కూడా చికెనే తింటాడు.
తినమ్మా తిను అయితే. ఆ బన్నీ కూడా అంతే, చికెను చికెను అంటాడు. కానీ చికెను మటన్ కంటే కూడా చేపలు చాలా మంచిది అసలు. చేపలు ఎక్కువ తినాలి. రోజు పెట్టాలి కానీ తింటారు కానీ చేపలు ఇళ్ళు స్కూల్ టైంలో కదా కుదరదు. తినమ్మా తిను. అసలేకే పాపం కష్టపడి అంట్లు తోమావు ఇవాళ. స్నానం చేసేసి తినాల్సిందమ్మా.
చేపల కూర కదా, నీసు మస్తు వచ్చింది.
ఆహా, తినేసేసాక స్నానం చేస్తావు ఒకసారి. అబ్బో తెలివి చాలా ఉంది అత్తయ్య పిల్లకి.
నీలాగే.
నా తెలివి ఉందిలే అమ్మా. తిను దానా, నీకు కూడా పెట్టుంచింది నాని. అయ్యండి పచ్చ గుజ్జా లేకపోతే మొక్క కూడా ఏమంటావమ్మా?
బుజ్జాగా చూడు
గుజ్జు ఒకటే అంటే అయ్యాను చూసుకో.
చాలా
పచ్చడి మొన్నే పెట్టారు, అప్పుడు అయిపోతుంది కూడా.
రోజు తింటే ఎందుకుంటుంది పచ్చళ్ళు ఎక్కువ మన ఇంట్లో.
ఇప్పుడు కార్తీక మాసం వెళ్ళాక పండుమిరకాయలు వచ్చేది. సరే తీసుకోవాలి ముందుగానే.
మళ్ళీ ఉసిరిగా పచ్చడి పట్టాలి.
అవును పట్టాలి, నాలుగు రోజులు అయిపోద్దిగా. చూడు గుజ్జు చాలమ్మా బొబ్లు.
చాలు.
మొక్క సరే తిన్నంత తిను, తినేసి ఎక్కువ అవుతే నానికి ఇచ్చేసాయి.
ఆహా, వద్దు.
అదిగో తీసుకో, గిన్నె తీసుకో. నీకు అయిపోయిందమ్మా వర్షిని? ఇంకేమైనా కావాలి నీకు?
అయిపోయింది, ఏ వద్దు అయిపోయింది.
సరే అయితే కానీ అయితే అదే చేపల పులుసు ఆపేయమంటారా?
చూడు నూనె ఏమన్నా పైకి వచ్చిందా లేదా చూపించు నాకు.
చూస్తున్నాను ఒక్క నిమిషం.
పులుసు తీయాలా, ఎప్పుడు తీయాలా?
సరే చూపి నా షర్ట్ మీకైతే నూనె అయితే తేలింది, ఒకసారి మీరు కూడా చూడండి.
చూడు,
అది ఎప్పుడు కూడా ఏగిపోయినాయి అత్తయ్య. ఇప్పుడు ఏం చేయాలి మరి?
ఆ ముక్కలు తీసేసేయి.
ఆ ముక్కలు తీసేసి
ఆ నూనెలో మాడిపోయిన పొడి ఉంటది కదా,
ఆ కారం పొడింది అడుగున.
ఆ అది దేవేసి ఇంకొంచెం నూనె పోసి మసాలా వేసే.
ఆ నువ్వు అదే వేసాను మొత్తం.
దేవేసే, లేకపోతే చేదు వస్తుంది.
అదే అదే ఇంకా బెజ్జాలు గెరటం తీసేస్తున్నాను అయితే. ఇంక ఇది వేస్టేగా
అది వేస్ట్ పారేసే, చెత్తబుట్టలో పారేసే.
తీసేసి అడుగున ఇంకొంచెం ఉంది అంతే. దీంట్లో ఇంకొంచెం నూనె అయినా
నూనె
ఇంకో గంట పోస్తున్నాను.
చాలే, చూసుకో. మళ్ళీ నూనె ఎక్కువ అయితే బాగోదు.
ఏమైంది ఇప్పుడు నూనె కాగాక ఫస్ట్ కరివేపాకు వేసేనా?
కరివేపాకు
దీంట్లో ఉప్పు కారం కలపాలా?
కలపాలి కానీ ముందు చూడు కొంచెం వేసి
సరే చేపలకు పట్టించారుగా, ఇది మసాలా వేగాక సరే మొత్తం వేసేసా మసాలా.
కొంచెం కొంచెం వేయాలి.
పసుపు ఉప్పు అయినా
కొంచెం పసుపు,
కొంచెం పసుపు,
కొంచెం ఉప్పు.
సాల్ట్ చూసుకొని వేయాలి. కొంచెం ముక్కలకు పెట్టాం కదా,
కారం చెంచా అయినా సరిపోద్దా?
చాలు చాలు చాలు, ఎక్కువ పట్టిస్తాము.
చెంచా చాలుగా. సాల్ట్ కొంచెం అయినా.
సాల్ట్ కొంచెం
సాల్ట్ డబ్బా ఎక్కడ ఉంది? మీ దగ్గర ఉందా సాల్ట్ డబ్బా?
లేదు, మొత్తం తీసుకొచ్చింది.
ఉందిలేండి ఇక్కడ.
కొంచెం వేసి చూసుకోవచ్చు తర్వాత.
చాలు చాలు సాల్ట్ కొంచెం
చాలు.
ఇక్కడ చూపిన సాల్ట్.
సిమ్లోనే పెట్టేయించినా హైలో పెట్టినా?
కొంచెం అయినా పెట్టాక కొంచెం లాస్ట్
సరే సరే అయితే సరే కొంచెం
మసాలా బాగా వేగాక అప్పుడు చేప ముక్కలు
సరే. మూత అయితే ఏమి వెయ్యట్లా.
కొంచెం గరం మసాలా వేయి దాంట్లో, వేయలేదు.
గరం మసాలా ఇప్పుడైనా లాస్ట్లో అయినా?
ఆహా, ఇప్పుడే వేసుకో కొంచెం.
ఇప్పుడే వేసానా? వేసాను. గరం మసాలా కూడా వేసేసాను.
అంతే.
అది సిమ్లో పెట్టేసాను అయితే. ఒక పది నిమిషాలు ఇట్లా వదిలేస్తున్నా అయితే. మరి మసాలా వేగిపోయాక అప్పుడు ముక్కలైన అందులో.
వదిలేసేయాలి.
అతే మసాలా వేగిపోయింది అతే, ముక్కలు వేసేనా మరి?
చుట్టూ మసాలా ఎడల్పు చేసి మసాలా మీద వేసి
ముక్కలన్నీ ఒకేసారి వేసేస్తాను, ఇంకెన్నెళ్ళు పిల్లలు తిన్నారుగా.
వేసి
ఒక ఆరు ముక్కలు ఉన్నాయి, ఆరు ముక్కలు వేసేసా ఒకేసారి చుట్టూతా. ఏమైనా నీళ్ళు చల్లాలా పైన?
కొంచెం అట్లా జల్లు, అదే మూత పెట్టు.
నీళ్ళు చల్లా? మూత పెట్టేసి ఉంచునా?
అదిగో అక్కడే ఉంది అప్పుడు
మూత వేసి ఉంచుతున్నా అయితే ఒక రెండు నిమిషాలు ఆగేసినా.
పెట్ట. రెండు నిమిషాలు ఆగాక తిప్పు.
సరే సరే అయితే ఏగిపోయింది అత్తయ్య మసాలా ముక్కలంతా కూడా. కొత్తిమీర వేసాను, ఇంకా కొత్తిమీర వేసేసి ఒక రెండు నిమిషాల నుంచి ఆపేనా?
వేసే కొత్తిమీర.
అట్లా వేసా కొత్తిమీర, ఇంక మూత పెట్టానా? అమ్మ అయిపోయిందమ్మా పులుసును. ఎప్పుడు రెండు ఏటమాసానికి చికెన్కి అంత టైం పట్టదు, కానీ చేపలకి అంత టైం పట్టుద్దో ఏదో ఒకట్లే అయ్యి.
ఏదైనా నిదానంగా చేస్తేనే రుచిగా ఉంటాయి.
అవును అదేలే, కానీ టైం పట్టుద్ది వాటికి. అయిపోయింది. సరే అయితే ఇంకా అన్నం వేసేస్తున్నా, ఇంకా అయిపోయినట్టుగా ఇంక పని.
అయిపోయింది. అన్నం వేసేస్తే తినేసి వెళ్ళిపోతారు.
సరే సరే, మీ అబ్బాయి పన్నెండింటికల్లా వెళ్తాడంట. సరే అన్నం వేసేస్తున్నా అయితే, ఇంక నేను ఆపేస్తా ఆపేసా పొయ్యిలు. సరే అయితే
అది తింటావు మనం.
సరిపోద్దా గిన్నె? పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు నంచుకుంటా. చాలు
Very powerful.
మంచి మసాలా స్మెల్ వస్తుంది. అమ్మ ఏమండింది? సరేనమ్మా.
చాలు, ఎప్పుడు చాలు. మొత్తం
మాకేముందమ్మా?
బాగా ఏమొద్దన్నాడు, అన్ని సరిపోయినాయి, బాగుందన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మరోసారి మా అత్తయ్య చేతితో చేపల కూర అయితే చాలా రుచిగా వండించుకుని తింటున్నాము, చాలా బాగుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ప్రస్తుతానికి అయితే బాగా ఆకలేస్తుంది, తింటున్నాను. Okay bye.
పులుసు అన్నంలో పులుసు పట్టు.
అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ స్ట్రైట్ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది.
సగం వైద్యం దారిలోనే అయిపోయింది.
బాగుందా బబ్బులు పులుసు?
బాగుంది.
Thank you doctor.
You have done a great job.
ఎరా శేఖర్ గారు ఎవరికైనా ఏంటి? అంతా సెట్ అయిపోయింది కదరా. ఇందుకే నువ్వు నందనకి ఇన్ఫార్మ్ చేసే మ్యాటర్. చెప్పు.
పులుసు వేయకుండా
మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు.
తీసే.
చాలు.
ఫైనల్ గా ఆలోచించి చెప్పు,
మీకు అన్నం పెట్టమంటారా?
పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది. రిప్లై ఇయ్యాలి కదా వాళ్ళకి.